ఐఏఎస్ అధికారి శివశంకర్ను డిఓపిటి మోకాలడ్డు క్యాట్ ఆదేశించిన మూడు నెలలు దాటినా కూడా ఖాతరు చేయని వైనం. మనం చూసుకుంటే రెండు వేల పదమూడు బ్యాచ్ ఐఏఎస్ అధికారి సొంతూరు విజయనగరం జిల్లాలోని ధర్మవరం. ఆయన హై స్కూల్ హైదరాబాద్లోనైతే మామగారి ఇంట్లో ఉండి సివిల్ సర్వీసెస్ చదివే చదివేవారనమాట. యూపీఎస్సీకి చేసిన దరఖాస్తులో తన శాశ్వత చిరునామాగా దాన్నే పేర్కొన్నారు. అంతే, రాష్ట్ర విభజన సమయంలో క్యాడర్ను పునః ఇక్కడ నిర్ణయించేటప్పుడు చిరునామా ఆధారంగా ఆయన తెలంగాణ కేటాయించారు. దాన్ని సవాల్ చేస్తూ ఆయన కోర్టుకు అయితే వెళ్ళారు. కోర్టు ఆయనకు అనుకూలంగా తీర్పు చెప్పింది. ఆయనను తెలంగాణ కేడర్కు కేటాయించడంపై స్టే విధించింది. శివశంకర్ ఏపీ కేడర్లో పదకొండేళ్ళలో పదకొండేళ్ళు పనిచేశారన్నమాట. తాజాగా దీపక్ ఖండేకర్ ఆధ్వర్యంలో ఏర్పాటైన ఏకసభ్య కమిషన్ సిఫార్సుల మేరకు ఆయనను తెలంగాణకు పంపేశారు. దీనిపై శివశంకర్ కేంద్ర పరిపాలనా ట్రైబ్యునల్ క్యాట్ను వెళ్ళగా తీర్పు ఆయనకు అనుకూలంగా వచ్చింది. తీర్పు వెలువడడం మూడున్నర నెలలు అవుతున్నా కూడా అమలు చేయకుండా కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ తాత్సారం చేస్తుంది. యూపీఎస్సీ చోద్యం చూస్తుంది. ఆంధ్రప్రదేశ్ కేడర్కు వచ్చేందుకు ఒంటరిగా పోరాడుతున్న శివశంకర్కు ఏపీ ప్రభుత్వం నుంచి సహకారం కొరవడింది. రాష్ట్ర ప్రభుత్వంలోని కొందరు ఉన్నతాధికారులు కలిసి తన పరిస్థితి సీఎం దృష్టికి తీసుకెళ్లి కేంద్రంతో మాట్లాడించమని శివశంకర్ కోరారు. కానీ ఆ అధికారులు ఏమీ పట్టినట్లు అయితే వ్యవహరిస్తున్నారన్నమాట. శివశంకర్ ఐఏఎస్కు ఎంపికయ్యాక యూపీఎస్సీకి ముస్సోరీలోని లాద లాల్ బహదూర్ శాస్త్రి అకాడమీలో సమర్పించిన వివరాల్లో తాను విజయనగరం వాసినని, సొంత రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని స్పష్టంగా పేర్కొన్నారు. ఖండేకర్ కమిటీ డిఓపిటీలు దీనికి పరిగణలోకి తీసుకోలేదు. దాన్ని సవాల్ చేస్తూ శివశంకర్ వేసిన పిటిషన్పై విచారణ జరిపిన క్యాట్ ఆయనను తిరిగి ఏపీకి పంపించాలని ఆదేశిస్తూ ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన తీర్పునిప్పింది. నాలుగు వారాల్లో అమలు చేయాలని అయినా డిఓపిటీలో స్పందన లేకపోవడంతో క్యాట్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఈ నెల ఐదున మళ్లీ ఉత్తర్వులు జారీ చేసింది. డిఓపిటీ అడిగిన మూడు నెలల గడువు ముగిసినా ఉత్తర్వులు అమలు చేయకపోవడానికి కారణం ఏంటో చెప్పాలని చెప్పేసి అడిగింది. ఇంత న్యాయ పోరాటం తర్వాత కూడా ఆ అధికారిని ఏపీకి తెచ్చుకోవడంలో రాష్ట్ర ఉన్నతాధికారులు అయితే నిర్లక్ష్యం అయితే వ్యవహరిస్తున్నారన్నమాట. వచ్చేందుకు ఆసక్తి చూపుతున్నా కూడా సో రానివ్వట్లేదు. సో ఏది ఏమైనా మొత్తంగా ప్రభుత్వమే పట్టించుకోవట్లేదని చెప్పేసి సొంత ఉద్యోగులను ఈయనైతే బాధపడుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.